హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అయితే ఒక టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. అది రెండు వందల సంవత్సరాల నాటి టెంపుల్. వంద సంవత్సరాలు అయితే ఇసుకలో కూరుకుపోయింది. ఆ సినిమా ఆ టెంపుల్ దగ్గరే Kalki movie అయితే షూట్ చేశారు. ఇప్పుడైతే మనం ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం, రండి. ఇప్పుడైతే మన ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. అలా ఆన్ చేయడం వల్ల మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, రండి. ఫ్రెండ్స్, మనమైతే పెరుమలపాడు దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ అయితే లోపలికి వెళ్ళాలి. ఈ గూగుల్ అటు తిప్పి ఇటు తిప్పి ఫైనల్గా ఇక్కడికి వచ్చేటప్పటికి కొంచెం లేట్ అయింది. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ వెళ్ళాలి. అక్కడ నుంచి వచ్చామంటే సగం దూరం పెన్నా రివర్లో అయితే నడిచి వెళ్ళాలి. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళిపోదాం, రండి. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు దగ్గరకైతే వచ్చాము, టెంపుల్ దగ్గరికి. పెన్నా నది ఇసుక దిబ్బలు అయితే నడిచిపోతా ఉన్నాం. టెంపుల్ అయితే ఆ దిబ్బ అవతల అక్కడ ఉందంట. ఇక్కడైతే ఇప్పుడు ఎవరు లేరు, మిట్ట మధ్యాహ్నం ఇది. మేమైతే ఎత్తుక్కుంటా వెళ్తా ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద దెబ్బ ఇది. ఇవేంటో తెలుసా మీకు? ఇల్లు చిమ్ముకునే చీపుర్లు ఇవి. ఇవే ఇవి ఎండ పెడితే వీటిని మన మన ఇంట్లో వాళ్ళు చీపుర్లు అయితే ఉపయోగిస్తారు. మొత్తం ముళ్ళులు, ఉత్త ఇసుకే. ఒకప్పుడు ఊరు ఇది, ఇప్పుడు మొత్తం ఇసుక ఇసుక తిన్నెలతో నిండిపోయింది. ఒకప్పట్లో వచ్చిన వరదలు ఒకప్పట్లో వచ్చిన వరదల వల్ల ఇదంతా ఇసుక ఏర్పడింది ఇక్కడ. అక్కడ చూపించు. ఈ దిబ్బ ఈ దిబ్బ అంటేనే ఎత్తుకుంటా వెళ్ళమన్నాడు ఆయన. పెద్ద ఆయన ఒక ఆయన అడితాడు, గొర్రెలు మేపుతున్నాడు. ఆయన అడిగితే ఈ దిబ్బ అమ్మిడి ఎత్తుకుంటా వెళ్ళండి, గోపురం కనిపిస్తుంది అని చెప్పినాడు. మనకైతే తెలియదు ఏరియాలో ఎక్కడ ఉందో ఏందని. మనం ఫస్ట్ టైం రావడం.
అయినా ప్రభాస్ అన్న వాళ్ళకి, అదే naga Ashwin అన్నకి ఇక్కడ టెంపుల్ ఎలాగా ఎలా కనిపెట్టొచ్చి ఇక్కడ ఇంత అంత పెద్ద సినిమాని ఇక్కడ షూట్ చేశారో నాకైతే తెలీదు. మేబీ ఇది బయటపడినప్పుడు యూట్యూబ్లో వాటిలో వైరల్ అయింది. సో అందువల్ల అనుకుంటా ఆ సబ్జెక్ట్కి ఇదైతే బాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందని ఇక్కడికి వచ్చి కావాలి తీసినట్టున్నారు. మేమైతే ఈ దెబ్బ వెనకాల ఉంటుంది అని అనుకుంటున్నాము.
చాలా అలసిపోయాం.
చాలా ఇసిపోయినాం. మా ఇసుకలో నడిచి నడిచి మాకైతే కాళ్ళు నొప్పులు అయితే వస్తూ ఉన్నాయి. చుట్టుపక్కల ఇసుకేను చూడండి. మా ఫ్రెండ్ పోతా ఉన్నాడు. గూగుల్లో చూసాము, ఆల్మోస్ట్ దీని వెనకాలే ఉన్నట్టు చూపిస్తుంది. చాలా సేపు అయితే ఎతికి ఆయాసం వస్తుంది. మాకైతే గుడి కనిపించలేదు. కింద చూస్తే అటు చూపి బ్రో, అక్కడ చూస్తే ఎటు చూసినా దెబ్బలే కనిపిస్తున్నాయి. అది కూడా దూరంగా కనిపిస్తుంది కదా, అది కూడా దూరంగా కనిపిస్తా. అదైతే పెన్నా నది. ఒకప్పట్లో ఆ పెన్నా నది వచ్చి ఫ్లడ్స్ ఉంటాయి కదా, ఆ ఫ్లడ్స్ వచ్చి ఇక్కడ ఊరు మునిగిపోయినట్టుంది. సో అందువల్ల ఈ శివాలయం కూడా ఇసుకలో అయితే మునిగిపోయింది. ఈ శివాలయం దగ్గర దగ్గర జాగ్రత్తగా దగ్గర పో. ఈరోజు మన కెమెరామెన్ ఏకే లక్కీగా మాకైతే యాప్ చెట్టు ఒకటి కనిపించింది. ఇక్కడైతే కాసేపు కూర్చొని రిలాక్స్ అయ్యి వెళ్తాం, ఎందుకంటే నడిచి నడిచి కాళ్ళు నొప్పులు. చూడండి చుట్టుపక్కల ఎక్కడ చూసినా కానీ మొత్తం ఇసుకేను అండ్ కర్తం చెట్లు.
మీరు నేను చాలా చాలా అంటే చాలా కష్టపడి అయితే ఈ వీడియోని తీస్తున్నాను, ఎందుకంటే మాకైతే తెలియదు, ఇసుక దెబ్బలు వచ్చి ఎత్తుక్కుంటా ఉన్నాం మేమైతే. మీరు మా కష్టానికి ఒక లైకు, ఒక కామెంటు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చేస్తే చాలు. బ్రో అటు చూడు, అర్థం చూపించు. ఎవడో చేతపుడు చేసి పెట్టినట్టున్నాడు బ్రో ఇక్కడ. ఎవరో చేతపుడు చేసి గప్పగా పెట్టాడు బ్రో. అబ్బా బ్రో రా బ్రో, శివాలయం కనిపించింది.
Oh shit, come on. Oh,
ఇదిగో బ్రో శివాలయం,
చాలా ఓల్డ్ టెంపుల్ ఇది.
ఇది ఇదేనా శివాలయం? ఫైనల్గా మనం అయితే శివాలయం దగ్గరికి అయితే వచ్చాము. ఇదే ఫ్రెండ్స్ రెండు వందల సంవత్సరాల నాటి శివాలయం ఇది. దగ్గర దగ్గర వంద సంవత్సరాలు అట్లాగే ఇసుకలో అయితే కూరుకోపోయింది. ఈ మధ్య కరోనా అప్పుడు వీళ్ళు చుట్టుపక్కల వాళ్ళు ఇక్కడ తిరుగుతా అక్కడ టెంపుల్ అయితే చూశారు. చూసి కొంచెం తవ్వారు, కానీ దే వాళ్ళు పర్మి గవర్నమెంట్ అయితే పర్మిషన్ ఇవ్వలేదంట దీన్ని తవ్వాలంటే. సో అందువల్ల అయితే దీన్ని ఇట్లాగే ఉంచేశారు. ఇక్కడే Kalki movie అయితే షూట్ చేసింది. దాన్ని ఇక్కడి నుంచే ఇక్కడి నుంచి అయితే ఆ పాప ట్రైలర్లో చూస్తారు కదా మీరు, ఆ సీన్ అయితే ఇక్కడి నుంచే జారి పడేది. ఇక్కడే aswathama దాంకో అనేది కూడా ఈ టెంపుల్ నేను అప్పట్లో చూడండి ఫ్రెండ్స్, నందుల్ని ఎట్లా కట్టినారో. ఇదంతా సున్నం, ఇది ఇటుకురాలతోనే ఆ షేపులు చేసి కట్టారు. ఇదండి ఎంత పురాతనమైన టెంపుల్ ఇది. ఇప్పటికీ చెట్టు చెదరలేదు, కాకపోతే వంద సంవత్సరాలు ఇసుకలో ఉన్నందువల్ల ఈ కొంచెం కొంచెం చెక్కులైనా లేస్తున్నాయి. ఇక్కడ చూడండి ఎట్లా శిథిల వ్యవస్థకు వచ్చేసిందో. ఇది అప్పట్లో పాతకాలం శిల్ప శిల్పకళ ఇది. ఇదిగోండి ఇక్కడ చూడండి నంది, ఈ గుడి మీద నంది అనుకుంటాను, ఇది విరిగిపోయింది. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం రండి.
బ్రో ఎట్లా బ్రో, ఇక్కడ చూస్తే మీకు ఎంత బాగా నీట్గా చేస్తున్నారు. వంద సంవత్సరాల నాటిదంటే చాలా చరిత్ర కలిగిన గుడే. ఒకప్పుడు ఇదంతా ఊరు అనుకుంటాను. అది ఉన్నాయి కదా ఫ్లడ్స్ వచ్చి ఇదంతా మునిగిపోయి మొత్తం ముని మునిగిపోతుంది గుడి కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ముందర విగ్రహం చెట్టు చెదరలేదు ఇప్పటికీ. జూమ్ చేస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళినా సరే మన హిందూ సంప్రదాయాలు పాటించాలి. ఇక్కడ దేవుడున్నా లేకపోయినా ఇది ఒకప్పుడు పూజలు జరిగిన గుడి. అందువల్ల మనం పాదరక్షణలు అయితే బయట విడిచేసి మనం అయితే లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడికి లోపలికి వెళ్ళడానికి చూడండి దోవ ఎలా ఉందో, మొత్తం ఇసుకలా మధ్యలో మొత్తం ఇసుకతో కూడి కూరుకోబోంది. చిన్న దోవ అయితే ఉంది. మనం అయితే ఇప్పుడు వెళ్దాం అందులోకి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం రండి. రా బ్రో, శివయ్య సల్లా కాపాడయ్యా. రా బ్రో, నీ మొబైల్ ఇవ్వు, నా లోపలికి రా. ఇది ఒకప్పుడు బండి, ఇది ఇప్పుడు చూడండి ఎక్కడికి వచ్చేసిందో. శివయ్య,
హ్మ్.
ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఇది అప్పట్లో ఇది మెయిన్ ద్వారము. ఇది రెండు వందల ఏళ్ళ నాటి చెక్క ఇంకా అట్టే ఉంది చూడండి. ఏమైనా అప్పట్లో గ్రేట్ కదా. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం రండి. ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ శివాయ. రా బ్రో, బ్రో లోపల భలే కూలింగ్ ఉంది బ్రో. రా బ్రో, ఇక్కడ చూడండి పైనుంచి కొత్త వెలుతురు మాత్రమే పడుతుంది. ఇంకా నా చుట్టుపక్కల ఏం లేదు. నేను బయట నుంచి రావాల్సిందేను.
గోపురం చూడరా,
గోపురం నుంచే వస్తుంది లైటింగ్ బ్రో. చూడండి, ఉత్త లైటింగ్గా పడుతుంది ఇక్కడ.
అది కరెక్ట్ శివలింగం.
కరెక్ట్గా శివలింగం మీద పడేది. ఏమన్నా గ్రేట్ కదా అప్పట్లో.
రే
Kalki మూవీలో aswathama దాంకో అనేది ఈ గుళ్ళేనను. అయినా ఆ డైరెక్టర్ గారికి ఆ డైరెక్టర్ వాళ్ళకి ఇక్కడికి వచ్చి తీయాలని చెప్పి ఐడియా ఎంత వచ్చిందో ఏమో. మేబీ ఆ స్టోరీకి ఈ లొకేషన్ అండ్ ఈ గుడి బాగా సెట్ అవుద్ది అనుకుని ఇంత దూరం వచ్చి తీశారు వాళ్ళు. ఇక్కడ ఏమన్నా బ్రో, ఇక్కడ ఏమన్నా పాము తేలి జెర్రి ఏమన్నా ఉంటే మన పని అంతేనే. ఇక్కడ చూడండి, ఇంకా బ్రో ఇంకా చాలా లోతుకున్నట్టుంది కదా, ఇంకా టెంపుల్ ఇంకా ఇంకా కిందకున్నట్టుంది కదా. ఇప్పుడు మనం మనం వచ్చామంటే ఇప్పుడు ఆల్మోస్ట్ గుడి ద్వారాలు ఉంటాయి కదా, గుడి ద్వారాల పైన ఉన్నాం మనం. అంటే ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నాం గుడి ద్వారం. ఇదే గుడి ద్వారం, మెయిన్ ద్వారం, సింహద్వారం. ఇక్కడైతే ఉన్నాము. సో ఇంకా నా ఇంకా కిందకు ఉన్నది అనుకుంటా ఇది. చూడండి ఇంకా ఎంత కిందకుందో. మేబీ ఇక్కడ ఉండింది శివలింగం అప్పట్లో.
ఆ లైటింగ్ కరెక్ట్గా శివలింగం మీద.
కరెక్ట్గా శివ ఆ లైటింగ్ కరెక్ట్గా ఇక్కడ శివలింగం మీద పడుతుంది. చుట్టుపక్కల ఏం లేవు చూడండి. రాళ్ళు, ఈ రాళ్ళు చూడండి ఎట్లా పేర్చారు అప్పట్లో. ఇది మొత్తం రాయేను.
రోజుల్లో
ఆ రోజుల్లో సిమెంట్ లేదు బ్రో, ఇదంతా సున్నం బ్రో, అంతా సున్నం. అది
ఏం సున్నా.
సున్నం ఇదంతా అప్పట్లో ఏదో సున్నం, మనకేం తెలుసు రెండు వందల ఏళ్ళ నాటి సున్నం. లోపల భలే చల్లగా ఉంది బ్రో, బయట ఎంత వేడిగున్నా కానీ. అయితే మనం అయితే బయటకు వచ్చేసాం. అక్కడి నుంచే అక్కడి నుంచే ప్రభాస్ అన్న దిగుతాడు. ప్లస్ ఏంటంటే మనం Kalki మూవీలో ఇంకొక స్టార్టింగ్లో టీజర్ స్టార్టింగ్లో ఒక పా బాబు దిగుతాడు కదా, ఒక ఒక అమ్మాయో పాప బాబు దిగుతాడు కదా, అక్కడి నుంచి అయితే దిగుతాడు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో చాలా కష్టపడి తీసాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం stay tune Pavanleburu vlogs.